Hi friends, welcome to Nagaraju G N channel. రెండు వేల ఇరవై ఐదు ఐదో నెల పద్నాలుగవ తారీఖు అరుదుగా సాగే మన బుధవారం ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఆలూరు సంతలో అయితే చూడండి, మళ్ళీ పళ్ళతో ఉన్న దూడలు ఏ విధంగా అయితే ఉన్నాయో, కిలారు దూడలు మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇక్కడైతే ధరలు అయితే అడుగుతున్నారు, చూసుకోవచ్చు దూడలు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయనేది. లక్ష ముప్పై లోపల అయితే అడుగుతున్నారు.
ఇరవై ఐదు అంటే
నా ఏం చెప్పినా అన్న? ఏం చెప్పినావు?
అన్న ఒకటి అరవై చెప్పినా.
ఒకటి అరవై. పళ్ళు?
పళ్ళు ఇది రెండు పళ్ళు, ఇది పళ్ళు వేసలేదు.
ఇది రెండు పళ్ళు, అది పళ్ళు వేయలేదా?
వేయలేదు.
ఏ ఊరు?
చిరుమందొడ్డి.
సిరిమందొడ్డి. పనికి పనికి వస్తా సాగినావా?
పని బాగా వస్తాయన్నా, సాగినాయి.
ఒక పక్క వస్తా, రెండు పక్కలు వస్తాను?
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు వస్తాయా? గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
పేరేనా?
పేరు వినోద్.
వినోద్. నెంబర్ చెప్పండి.
Nine five seven three nine six five zero double three.
Nine five seven three nine six five zero double three. Sirimandoddi Vinod అన్న గారివి. రెండు బళ్ళతో రెండు బళ్ళు, ఒకటి పళ్ళు వేయలేదు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు అన్నగారు కాల్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. నా ఒక పక్క రెండు పక్కలు వచ్చేది?
రెండు పక్కలు పోతాయన్న.
రెండు పక్కలు పోతాయా?
రెండు పక్కలు పోతాయి.
రేట్లు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
రైట్. ఆలూరు మార్కెట్లో లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు ఈ కాడి.